హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. నా వెనుక భాగంలో చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎక్కడ ఉన్నాను అని. ప్రతి శనివారం నాడు జరిగే ఈ pebbair సంత లోపల గొర్రెలు, మేకలు వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇక్కడికి వచ్చిన రైతులను, వ్యాపారస్తులను అడిగి మరిన్ని వివరాలను అడిగి తెలుసుకుందాం. అన్న, మేకలు మీవేనా?
మేకలు మావే.
దగ్గర దగ్గర మీవే కదా?
మావే.
ఏం పేరు అన్న?
సాంతాన.
ఎవరు?
తిరునాపల్లె.
తిరునాపల్లి.
తిరునాపల్లె.
ఎంత ఇవి జత?
జత 20,000 చెప్పిన.
20,000. బేరం వచ్చింది?
వస్తలేదు ఇంకా, మరసంగా ఉండగా 3,000కు 4,000కు అడుగుతున్నారు.
3,000 4,000 తక్కువ అడుగుతున్నారు.
తక్కువ అడుగుతున్నారు.
చెప్తున్నారా?
ఏమంగా పైసలు దగ్గరే.
పైసలు కావాలని ఈ సొంతం మీవే కదా?
సొంతం మావే.
ఇంకా ఇవి కాకుండా ఇంట్లో ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి. ఇవి అవసరం కోసం అమ్మేస్తున్నారు.
అవసరం కోరికి, అవసరం కోరంగా అమ్ముతున్నాం.
ఈ పొట్టేలు కూడా మీవేనమ్మా? ఎంత అమ్మా రేటు దానికి? ఎంత రేటు దానికి?
నేను చేస్తాను.
నువ్వెంత చెప్పినావు?
నేను ఎన్ని చెప్పిన?
8 చెప్పినావు, 6 అడుగుతున్నారు. మీది కూడా తిరునాపలేనమ్మా?
కాదు, నాది నాసనాలి.
ఆసనాలు. ఎందుకు గురించి చెప్తారమ్మా నువ్వు?
పెట్టువాళ్ళకు లేవు సార్.
పెట్టుబడులు వ్యవసాయం చేస్తారా?
వ్యవసాయమే.
చేసిండ్రా చేనేసిండ్రా?
కరిగడ చేసినాం కానీ నారేయలే. పిండి సంతులకు నాటుగులకు కావాలి కదా.
మరి పుల్ల కావాలని
లేక ధర వాటికొస్తే ధరలు ఇట్లా అవుతున్నాయి.
Right right okay.
Revanth Reddy దుడ్లు వేస్తాడంటే దుడ్లు వేస్తలేడు, ఇస్తలేడు.
ఇప్పుడు అవి వేస్తున్నాడు కదా ఇంతకు నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 8 ఎకరాలు ఉంది.
8 ఎకరాలు ఉంది.
అవు.
మరి 5 ఎకరాలు 10 ఎకరాల లోపల ఇస్తానని చెప్పాడు ఆమె ఇంతకు.
మళ్ళీ ఎప్పుడు ఇస్తాడు? ఊక చెప్పేదే కానీ.
ఎకరా 2 ఎకరాలు 4 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న వాళ్ళకు ఇచ్చేసిండు కదా అమౌంట్.
ఏడా మాపి అని మాపిస్తలేడు, ఇవి ఇస్తాడు.
మాఫీ చేస్తేనే ఉన్నాడు, తెలియదు మీకు?
ఏడ ఎంత ఎంత మాపాను సార్?
బ్యాంకులో పోయి అడిగిండ్రా ఇంతకు?
ఎంత ఎంత చేస్తున్నాడు మాపి?
మీరు బ్యాంకులో అడిగిండ్రా? మీరు అప్పు తీసుకున్నారా?
అవు.
ఎంత తీసుకున్నారు చెప్పు?
2 లక్షలు ఉన్నాయి మా ఆయన.
మళ్ళీ బ్యాంకులో అడిగినావా? అది పోయి
పడలేమంటంగా.
పడలేదు. సరే, మళ్ళీ మీ కూడా ఒకటొకటి పడుతుంటాయి. పోయినాక బ్యాంక్ మేనేజర్ సార్ని అడగండి, మావి కూడా ఎప్పుడు వస్తాయి సార్ అని అడగండి.
ఇప్పుడే రావు, ఇంకా నెల అవుతాయి, 15 దినాలు అవుతాయి.
వస్తాయి కొందరు కొందరికి అయితే వచ్చినాయి కదా ఇప్పుడు కొందరు.
ఏం ఎవరికి వచ్చినాయేం సార్, మాకైతే రాలే.
అట్లేం లేదమ్మా, మాఫీ అయితేనే ఉన్నవి, కొందరికి మాఫీ కూడా అయినవి వచ్చిన వాళ్ళు కూడా చెప్పిండ్రు.
ఇప్పుడు పెట్టువాళ్ళకు లేని ఇంకా సరే ఏం చేస్తావు సారు? పెట్టువాళ్ళకి ఏడ తెచ్చుకున్నారు?
పెట్టుబడి అంటే ఫస్ట్ అవి ఇచ్చింది కదా మా రైతు బంధు ఇచ్చింది కదా మీకు.
రైతు బంధు ఏడ అవి పోయిన నెల, ఇప్పుడు ఈ నెలలు ఆరో నెలలనే వాడాలి పడపాయ మళ్ళా.
మీకు వచ్చిన పట్ల ఎంత వస్తుంది?
నా కొడుకులో విన ఉంది, ఇంత అమ్మ విన ఉంది.
మేమేనా ఉంది వచ్చినాయి కదా, ఇంతకుముందు అన్నీ వచ్చినాయి కదా.
నా వచ్చినాయి కానీ నా కొడుకుకు ఒక ఆయనకు రానేలే. 3.5 ఉంది, వాడనేలే ఆయనకు. అవి రా మొన్న అవి పెట్టు పడనేలే.
అవి ఒకసారి అగ్రికల్చర్ ఆఫీస్ కాడ పోయి చెక్ చేసుకోవాలి అవి ఎందుకు ఏందనేది. అందరికీ ఇస్తున్నాడు అమ్మ, ఎందుకు పడ్డాయి కూడా అందరు
పడలే సార్. ఒక బాబు కడ్డా కానీ ఒక బాబు కల్లేవు.
పడలేదు. ఒకసారి ఆ బుక్లో అన్ని పాస్
మా ఆయనకైతే పడ్డాయి, ఓ బాబు కల్లేవు అన్నాలని చెప్పాము. ఒక బాబు కడలే. 3.5 ఉంది అట్లా కానీ అది ఆ డబ్బులే పడలే, ఇట్లా లోను రాలే, ఇట్లా అవి రాలే.
ఒకసారి మండలం పోయి చెక్ చేపించుకో, తెలుస్తాయి. అందరికీ వేసిండు.
8,300. అడుగు అడుగు నాయన, అడుగునేవాడు.
ANJIVision, ANJIVision, vision.
Anji ANJIVision.
సరే ఓకే అమ్మా, పడతావులేమ్మా ఇంతకు. సరే మళ్ళీ అడుగు నువ్వు.
ఎక్కడ అడుగు సార్? ఇప్పుడు దినాల పోయి నాకంత చిలకల బుడ్డ ఎన్న వేసుకున్నా అంటే పెట్టుబడికి దుడ్లు లేవు.
ఇంతకుముందు నీకు వేసిండు కదా, రైతు బంధు వేసిండు కదా, పడ్డాయి కదా.
పడ్డాయి ఇంతకుముందు పడ్డాయి.
మళ్ళీ అవి ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటేనే ఇప్పుడు ఇస్తారు.
చేస్తున్నాం
చేస్తాను కదా, ఇస్తారులే ఇస్తారులే.
చేస్తున్నాం సార్.
ఏం పేరేనా?
నా పేరు భారత, పామాపురం.
ఎవరు? ఎట్లా మేక పిల్లలు జతకు
జత ఈ 11,000 12,000 చెప్తున్నాం.
11,000.
వాళ్ళైతే జత 8,000 7,000 అడుగుతున్నారు.
అంటే మాట్లాడు.
జత వాళ్ళైతే 8,000 9,000 వరకు అడుగుతున్నారు. మేము 11, 12,000 చెప్తున్నాం.
12,000 చెప్పాడు. మీరు అనుకున్న రేటు రాలేదు ఇంకా.
ఇంకా మేము అనుకున్న రేటు రాలేదు. ఇంకా టైం ఉంది కాబట్టి వస్తే ఆ రేటు రావచ్చు.
మేమేనా రైతే కదా, వ్యాపారం ఏం కదా.
నా సొంతం మావే, మేము రైతులమే. కాదు కాదు, రైతులమే.
ఏంటి గురించి చెప్తున్నావు? ఏంటి గురించి చెప్తున్నావు?
ఇప్పుడు ఎండు గురించి అంటే ఇప్పుడు ఇంకా సీజన్ పెట్టుబడి ఉంది కదా, సీజన్లకు పెట్టుబడి పెట్టుకోవాలి కదా, వ్యవసాయం చేస్తాము.
వ్యవసాయం చేస్తున్నారా? అందుకే
ఇంకా దానిలో పెట్టుబడి గురించి
అదే ఇప్పుడు మేక పిల్లలు జతకు 11,000 12,000 చెప్పు.
12,000 11,000 చెప్తున్నాం. వాళ్ళు 7,000 8,000 అడుగుతున్నారు.
8,000 7,000 అడుగుతున్నారు. లేదు మార్కెట్ తక్కువ ఉంది, ఎట్లా ఎంత డల్ ఉంది కదా.
మార్కెట్ డల్లే ఉంది, డల్లే ఉంది ఈరోజు.
అంటే ఈ వర్షాలు పడి ఇవన్నీ దీనికి కొంచెం వ్యాధులు అవి వస్తాయి కదా,
అందుకే కొంచెం డల్ ఉంది.
తక్కువ ఉందేమో.
అవును, ఓకేనా, thank you.
అమ్మా ఈ మేకలు మేమేనమ్మా? చెప్తా అమ్మా, ఎంత మా రేటు వీటికి? రేటు చెప్పు, రేటు అయినా చెప్పు, రేటు చెప్పమ్మా అంటే. 10,000 జతకు 10,000, ఒకదానికి 10,000, రెండింటికి 10,000. అమ్మాయి మేకలు మేమేనా?
మాకేమొద్దు నాన్న, మాకు చెప్పి చెప్పి మాకు యాసలు
నైట్ ఓకే ఓకే ఓకే, మంచి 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 సార్. రేటు మామూలుగా ఎంత ఒకటి?
అవే 12,000 కూడా చెప్పాం.
గిరాకీ వచ్చిందా? గిరాకీ వచ్చిందా? 12,000.
10,000 దాకా కడుతున్నాం.
అన్న ఈ మేకపోతలు మీదేనా? ఎంత నా రేటు? 20,000 రెండింటికి. అది 20,000, ఇది 20,000. గిరాకీ వచ్చిందానే? గిరాకీ ఎంత కడిగిండ్రు?
అడుగుతారు 18, 19.
వచ్చిందా గిరాకీ?
గిరాకీ 20కి అయితే ఇచ్చేస్తాం.
20కి అయితే వచ్చేస్తుంది. అమ్మ ఈ మేకపోతలు మేమేనమ్మా? ఎంత మా రేటు?
ఈ రెండా? ఈ రెండు 43.
రెండింటికి 43,000.
రెండింటికి.
రెండింటికి 43,000.